Nandyal జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలం శ్రీ భ్రమరాంబ Mallikarjuna Swamy అమ్మవార్ల ఉభయ ఆలయాల హుండీల లెక్కింపు నిర్వహించారు. చంద్రావతి కళ్యాణ మండపంలో పకడ్బందీగా ఈ లెక్కింపు నిర్వహించగా శ్రీశైలం మల్లన్న దేవస్థానానికి నాలుగు కోట్ల ఎనిమిది లక్షల అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది రూపాయల నగదు రాబడిగా లభించిందని దేవస్థానం ఈవో శ్రీనివాసరావు తెలిపారు. ఈ ఆదాయాన్ని గత ముప్పై ఐదు రోజుల్లో శ్రీ స్వామి అమ్మవార్లకు భక్తులు నగదు రూపంలో సమర్పించినట్లుగా ఈవో శ్రీనివాసరావు వెల్లడించారు. ఈ హుండీ లెక్కింపులో నగదుతో పాటు ఆరు వందల ముప్పై తొమ్మిది గ్రాముల ఐదు వందల మిల్లీగ్రాముల బంగారం, అలానే మూడు కేజీల నాలుగు వందల ఎనభై గ్రాముల వెండి లభించగా, బంగారు వెండితో పాటు మూడు వందల అరవై మూడు యుఎస్ఏ డాలర్లు, ముప్పై UAE dirhams, England pounds ఇరవై, Singapore dollars అరవై రెండు, కెనడా డాలర్లు నలభై, ఒమన్ బైసా రెండు వందలు, మలేషియా రింగట్స్ ఇరవై ఏడు మొదలైన విదేశీ కరెన్సీ కూడా ఈ హుండీల లెక్కింపులో లభించాయి. పటిష్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య సీసీ కెమెరాల నిఘాతో ఈ లెక్కింపును చేపట్టడం జరిగింది. హుండీల లెక్కింపులో ఈవో శ్రీనివాసరావు, పలు విభాగాల యూనిట్లు అధికారులు, పర్యవేక్షకులు, సిబ్బంది, శివసేవకులు తదితరులు పాల్గొన్నారు.